2025 సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల బడ్జెట్గా పేర్కొంటూ, బడ్జెట్లో తెలంగాణ పట్ల చూపిన వివక్షను వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీలు నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా హైదరాబాద్లోని RTC X రోడ్లో వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో CPI(ML) మాస్ లైన్ పార్టీ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు M.హన్మేష్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజల పక్షమా, కార్పొరేట్ పక్షమా అని ప్రశ్నించారు.
ప్రియమైన మిత్రులారా, ప్రజా వ్యతిరేక బడ్జెట్ ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేస్తా ఉన్నాయి. వాస్తవానికి నరేంద్ర మోడీ దేశభక్తి నోరు తెరిస్తే దేశభక్తి మాట్లాడతాడు. ఈవెన్ అమెరికా ట్రంప్తో మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి భిన్నంగా ఈరోజు ఆయన ప్రజాస్వామ్యము, దేశభక్తి గురించి మాట్లాడుతున్నటువంటి మనిషి పూర్తి ప్రజా వ్యతిరేకమైనటువంటి, దేశ ప్రజల వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ ని ఈరోజు దేశవ్యాప్తంగా విడుదల చేసిన సందర్భం మనం చూస్తా ఉన్నాం. ప్రజల బడ్జెట్ అంటే ప్రజానుకూలమైనటువంటి బడ్జెట్. ఈ దేశంలో ఉండేటటువంటి 140 కోట్ల జనానికి సంబంధించినటువంటి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టడానికి బట్ట, చదవటానికి చదువు, వైద్యం అనేటటువంటి ఐదు మౌలికమైనటువంటి విషయాల పట్ల నరేంద్ర మోడీ ఛాతీ విరిసి 56 ఇంచు ఛాతీ అని మాట్లాడేటటువంటి నరేంద్ర మోడీ ఈ 10 ఏళ్ల, 11 ఏళ్ల కాలంలో ఏం చేశాడు అనేటువంటి ప్రశ్న ఈ యొక్క బడ్జెట్ చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే ఆహార సబ్సిడీని తగ్గించడం, ఏదైతే ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయో వాటిని తగ్గించడం అనేటటువంటి ప్రక్రియ. అంతెందుకు, ఈరోజు 70%గా ఉండేటటువంటి ఇన్సూరెన్స్ లో 70%గా ఉండే ఎల్ఐసిని ఈరోజు మొత్తం ఎఫ్డిఐలు, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అనేటటువంటివి 100% అందులో చేర్చడానికి అనుమతించాడు అంటే మనం ఏమనుకోవాలి, మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఆయన చాలా మాట్లాడిండు, గుడ్డు పెట్టని కోడిని ఏం చేస్తామంటే తింటామని కోస్తామని అన్నారు. కానీ గుడ్డే కాదు, ఈ దేశంలో 70% పెట్టుబడి కలిగినటువంటి 100% ప్రజలు నమ్మకంగా ఎల్ఐసిని మోస్తున్నటువంటి ఈ రంగాన్ని, ఇన్సూరెన్స్ రంగాన్ని అప్పనంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు పెట్టడం అంటే ఈ నరేంద్ర మోడీ ప్రజల పక్షాన ఉన్నాడా, కార్పొరేట్ల పక్షాన ఉన్నాడా అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఎఫ్డిఐ అంటే అర్థం తన దోస్తులకు అప్పగించడం అనేటువంటిది తప్ప మరొకటి కాదు అనేటువంటిది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలా. ఈ రోజు ఆయన ట్రంప్ పక్కన కూర్చొని మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గర కూర్చొని మాట్లాడి నా క్లోజ్ ఫ్రెండ్, నా సన్నిహిత మిత్రుడు అని మాట్లాడుతా ఉన్నాడు. కానీ ఈ దేశంలో తిండి లేక, ఈ దేశంలో పని లేక, ఈ దేశంలో పని చేసుకోవడానికి అవకాశం లేక అనేక మంది ఈరోజు అమెరికాకు వెళితే వాళ్లకు కాళ్లకు, చేతులకు, మెడలకు సంకెళ్ళు వేసి యుద్ధ విమానాల్లో ఈరోజు భారతదేశానికి తరలిస్తుంటే పక్కన కూర్చొని ఒక్క మాట కూడా మాట్లాడనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉందా లేదా మీరందరూ అర్థం చేసుకోవాలా.
కార్యక్రమంలో పీడీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు గౌస్, డిగ్రీ కళాశాల అధ్యక్షుడు వెంకటేష్, కార్యదర్శి సురేష్, జిల్లా నాయకుడు సాగర్, కళాశాల నాయకులు శంకర్, అనిత, ఆది, శ్రీనివాస్, నరేష్, ఆకాష్, నందిని, అంజలి, మహేష్, శృతి, లావణ్య, అరుణ, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ అయితే ఆయన మరీ మాట్లాడుతూ ఉన్నాడు, అక్రమ వలసదారులను అంతకంటే మించి ఏం చేస్తారు అనేటువంటి. అంటే వాళ్ళ యొక్క వ్యూహం, వాళ్ళ యొక్క ఉద్దేశం ప్రజల పట్ల, ఈ యొక్క దేశంలో ఉండేటటువంటి శ్రమించేటటువంటి శ్రామికుల పట్ల ఆయన యొక్క వైఖరి ఏమిటనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. అంటే పేదలకు బడ్జెట్ లో మొత్తం అందరికీ ఈరోజు అందరికీ కూడా అన్ని రకాలైనటువంటి ఉపాధిని కల్పించేటటువంటి అవకాశాలు ఈరోజు కేంద్ర బడ్జెట్ లో ఏమున్నాయనేటువంటిది మేము అడుగుతా ఉన్నాం.
యూనియన్ ప్రతినిధి బృందంలో సంఘ రాష్ట్ర నాయకులు బాలు, డి నరసింహులు, అడవన్న, సురేష్, రాజులు పాల్గొన్నారు.
మీరు అనేది కేవలం ఒక కొంతమందికి మేము బియ్యం ఇస్తున్నామనేటువంటి మాట కాదు. ఆ మనిషికి బియ్యాన్ని వాడే కొనుక్కునేటంత, అంటే ఉపాధిని కల్పించేటటువంటి రంగాలను నువ్వు ఎందుకు ప్రోత్సహించడం లేదు? ఉద్యోగాలు ఎందుకు ఇవ్వడం లేదు? నువ్వు అన్నావు ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి 11 ఏళ్ళయింది. ఇన్ని ఏళ్ల తర్వాత కూడా నువ్వు ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు రైల్వే రంగంలో లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, విద్యా రంగంలో 10 లక్షల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, రెవెన్యూ రంగంలో దేశవ్యాప్తంగా లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వేటిని కూడా ఆయన మాట్లాడే పరిస్థితి లేదు. ప్రభుత్వాలు మొత్తం కేవలం సంక్షేమం అంటే 4 కిలోల బియ్యం ఇవ్వడం, 2000 రూపాయలు ఇవ్వడం అనేటువంటి వైఖరి చందంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపు అది మాట్లాడుతూ మరొక పక్క ఉచితాలు ఇవ్వడానికి ఈరోజు వీల్లేదనేటువంటిది సుప్రీంకోర్టు ద్వారా ఆ మాటని నరేంద్ర మోడీ నోట మాట ద్వారా కూడా ఈరోజు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉందంటే, అంటే ఒక పక్కన నువ్వు ఉపాధిని కల్పించవు, ఉద్యోగాలు ఇవ్వవు, గ్యారంటీ లేవు. 10 ఏళ్ల తర్వాత కూడా ఈరోజు దేశం పరిస్థితి గతానికంటే మరింత దుర్మార్గంగా ఉండేటటువంటి నిరుద్యోగ శాతం 6.5% దాటిపోయింది. ఈ రోజు ఈ ద్రవ్యోల్బణం అనేటువంటిది గతానికంటే, గత ప్రభుత్వాల కంటే మించిపోయినటువంటి స్థితి ఈ దేశంలో ఉంది. అంటే ఈ బడ్జెట్ ఈ దేశం యొక్క ముఖ చిత్రాన్ని చాలా స్పష్టంగా కనబరుస్తున్నది. మనం ఇక్కడ ఒక డిమాండ్ పెట్టాం, 200 మంది శతకోటీశ్వరులపై 4% సంపద పన్ను వేయాలనేటువంటిది. బడ్జెట్ ఎవరి నుంచి వస్తుంది? పేద ప్రజల నుంచి వస్తుంది. పేద ప్రజలు ఉప్పు తిన్నా, పప్పు తిన్నా, నూనె తిన్నా, బస్ ఎక్కినా, రైలు ఎక్కినా ఇట్లాంటి వచ్చేటటువంటి పన్ను ద్వారా వచ్చినటువంటి బడ్జెట్ ని ఈరోజు నువ్వు అవలీలగా కార్పొరేట్లకు ఇలా చాలా మంది దాదాపు 10 లక్షల కోట్లు బ్యాంకుల ద్వారా ఎగ్గొడితే వాటికి మాఫీ అని ఈరోజు మాట్లాడుతున్నటువంటి దాని ఊసు ఈరోజు బడ్జెట్ లో లేదు. ఎవరిదా బడ్జెట్? ఆ 10 లక్షల కోట్లు బ్యాంకులోంచి ఎవరిచ్చారు? అవి ఇది ప్రజల సొమ్ము, ప్రజల ద్వారా వచ్చినటువంటి పన్ను ద్వారా వచ్చినటువంటి ఈ బడ్జెట్ ను కూడా ప్రజలకు కాకుండా నువ్వు కార్పొరేట్ శక్తులకు, నీ మిత్రులకు ఇస్తున్నావంటే ఈ బడ్జెట్ యొక్క విషయం చాలా స్పష్టంగా మనకు అర్థమవుతున్నది. అందుకనే విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం ఈ ఏ రంగాల్ని టచ్ చేయనటువంటి ఉన్నటువంటి హక్కుల్ని కూడా కాలరాచేటట్టుగా మనిషి ఈరోజు ప్రపంచంలో ఎట్లా ఉందంటే సైన్స్ అనేది 8 గంటలు ఆ రోజు పోరాడి సాధించుకుంటే 4 గంటల కంటే ఎక్కువ పని చేయడానికి అవసరం లేనంత టెక్నాలజీ ఈరోజు ప్రపంచంలో వచ్చింది. కానీ మన వాళ్ళు పెద్దలు, కార్పొరేట్ శక్తులు ఏం మాట్లాడుతున్నాయంటే 90 గంటలు పని చేయాలని మాట్లాడుతూ ఉన్నాయి. ఇక చూడండి ఎంత వైరుధ్యంగా ఉందో. ప్రజల్ని, శ్రమజీవుల్ని, సామాజిక శక్తుల్ని పీల్చి పిప్పి చేసి వాళ్ళ రక్తాన్ని పిండి ఈరోజు వాళ్ళు మరింత సంపన్నవంతులుగా అయ్యేటటువంటి విధానాల్ని ఈ యొక్క మోడీ తన బడ్జెట్ లో పెట్టాడు. అందుకనే ఈ బడ్జెట్ ని సీరియస్ గా, తీవ్రంగా అందరూ వ్యతిరేకించాలని, భారతదేశ వ్యాప్తంగా దీనికి వ్యతిరేకంగా ప్రయాణం చేయాలని, ఉద్యమించాలని CPI(ML) mass line తరఫున నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.